హలో అండి, చాలా రోజుల తర్వాత ఒక చిన్న కథ చెప్పుకుందాం. అనగనగా ఒక ఊళ్ళో ఒక నూలు వ్యాపారి ఉండేవాడు. ఆయన దగ్గర చాలా ధనం ఉండేది. ఆయన వయసు 60 సంవత్సరాలు. భార్య పోయింది, బిడ్డలు లేరు. నా దగ్గర ఇంత ధనం ఉండి ఏం లాభం అని అస్తమానం అంటుండేవాడు. ఆయనకు మళ్ళీ పెళ్ళాడాలని ఉందని గుర్తించిన ఇద్దరు పెళ్ళిళ్ళ పేరయ్యలు మంచి సంబంధం తెస్తామని ఆయనకు ఆశ చూపారు. పిల్ల అందంగా ఉండాలని, గొప్పింటి మర్యాదలు తెలిసినదై ఉండాలని ముసలాడు పట్టుపట్టాడు. పెళ్ళిళ్ళ పేరయ్యలు ముసలాడికి ఒక చక్కని చుక్కను చూశారు. ఆమె ఎంతో అందగత్తె, కాకపోతే పేద కుటుంబానికి చెందిన అమ్మాయి. ఆమె తల్లిదండ్రులతో పెళ్ళిళ్ళ పేరయ్యలు ఇలా చెప్పారు. ఒక లక్షాధికారి ఉన్నాడని, వయసు 40 ఏళ్లవాడని, స్వభావం చాలా మంచిదని చెప్పారు. తల్లిదండ్రులు కూతుర్ని ఒప్పించి పెళ్లి చేశారు. పెళ్ళయి కాపురానికి వచ్చాక ఆ పిల్ల తన భర్తను చూసి ఆయన ముసలివాడని తెలుసుకుని బాధపడింది. కానీ చేసేదేం లేక ఊరుకుంది. ఒకరోజు ముసలాడు వ్యాపారానికి సంబంధించిన పని మీద పొరుగురు వెళ్ళాడు. ఆ సాయంకాలం పనమ్మాయి తన యజమానురాలితో ఇలా అంది. అమ్మా, మనం అలా బయటకు వెళ్ళి వద్దామా? ఎక్కడికి కదలకుండా ఇంట్లో కూర్చుంటే ఏం పొద్దుపోతుంది అని అంది. ముసలాడి భార్య సరేనని మంచి బట్టలు వేసుకుని పనమ్మాయితో కలిసి బయటకు వచ్చింది. ఇంటికి పక్కనే ముసలాడి దుకాణం ఉంది. అందులో నూలు, కుంకుమ ఉంటాయి. ఆ దుకాణంలో ఇద్దరు గుమ్మస్తాలున్నారు. వారిలో ఒకడు పెద్ద గుమ్మస్తా, 50 ఏళ్లవాడు. మరొకడు చిన్న గుమ్మస్తా, బ్రహ్మచారి. ఇద్దరూ తన యజమానురాలని చూడగానే లేచి నిలబడి వినయంగా తలలు వంచారు. ఆమె వారిద్దరినీ నవ్వుతూ పలకరించి, మీరు ఎంతకాలంగా పనిచేస్తున్నారు? మీకు అన్నీ సఖ్యంగా జరుగుతున్నాయా అని అడిగింది. ఇద్దరూ కూడా తమకు ఏ లోటు లేదని జవాబు చెప్పారు. ఆమె ఇంట్లోకి వెళ్ళి కొంత ధనం తెచ్చి ఇద్దరి చేతిలోనూ పెట్టింది. తర్వాత ఆమె ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆమె పెద్ద గుమ్మస్తాకు 10 వెండి నాణాలు ఇచ్చి చిన్న గుమ్మస్తాకు 10 బంగారు నాణాలు ఇచ్చింది. ఈ తేడాని వారు గ్రహించలేదు. వారికి ఇచ్చిన బహుమతికి ఆనందించారు. నూలు దుకాణానికి రాత్రంతా కాపలా ఉండాలి. ఒక రాత్రి పెద్ద గుమస్తా కాపలా ఉంటే ఇంకో రాత్రి చిన్న గుమస్తా కాపలా ఉండేవాడు. ఒకరోజు చిన్న గుమస్తా దుకాణానికి కాపలా పడుకున్నప్పుడు ఎవరో తలుపు తట్టిన చప్పుడయింది. ఎవరు అని గట్టిగా అరిచాడు. ఇంట్లో పనిచేసే అమ్మాయి తలుపు తీయి అని అంది. గుమస్తా తలుపు తీసి, ఈవేళప్పుడు నీకేం పని అని అన్నాడు.
నాకు ఇచ్చిన 10 బంగారు కాసులు తిరిగి పట్టుకురమ్మన్నారా ఏంటి అని అడిగాడు చిన్న గుమ్మస్తా. అదేం లేదులే, మీకు మరికొన్ని బహుమానాలు ఇమ్మన్నారు అని అంటూ తన వీపు నుంచి ఒక మూట దింపింది. ఆ మూటలో కొన్ని కొత్త బట్టలున్నాయి. ఇవి మీకు మీ అమ్మకు అని చెప్పి, అసలు వస్తువు మరిచాను అని ఆమె ఒక వెండి ముద్ద తన చీర కొంగులో నుంచి తీసి చిన్న గుమస్తాకు ఇచ్చి వెళ్ళిపోయింది. ఆ బహుమతులు చూసి చిన్న గుమస్తా నిర్ఘాంతపోయాడు. అతనికి ఆ రాత్రి నిద్ర పట్టలేదు. తెల్లవారగానే అతను దుకాణం తెరిచి పెద్ద గుమస్తా రాగానే దుకాణం ఆయనకు అప్పగించి ఇంటికి వెళ్ళిపోయాడు. అతను తెచ్చిన బట్టలు వెండి ముద్ద చూసి తల్లి, ఎక్కడివిరా ఇవన్నీ అని అడిగింది. చిన్న గుమస్తా జరిగిందంతా చెప్పాడు. మీ యజమానురాలి ఉద్దేశం ఏంటి? ఎందుకిలా నీకు బంగారం వెండి బట్టలు ఇస్తోంది? మీ నాయన పోయాక నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరూ లేరు బాబు. నువ్వు మాత్రం ఆ ఇంటికి వెళ్ళకు, నీకు పుణ్యం ఉంటుంది అని అంది తల్లి. తల్లి చెప్పిన దానికి చిన్న గుమస్తా ఎప్పుడూ విరుద్ధంగా చేసి ఎరగడు. అతను పనిలోకి వెళ్ళడం మానేశాడు. తన చిన్న గుమస్తా పనిలోకి రాకపోవడం చూసి యజమాని సంగతి ఏంటో తెలుసుకుని రమ్మని మనిషిని పంపాడు. మా వాడికి జబ్బు చేసి సుస్థిగా ఉంది, కొంచెం తగ్గిన తర్వాత వస్తాడు అని అంది తల్లి. మరికొన్ని రోజులయ్యాక పెద్ద గుమ్మస్తానే వచ్చి, మీ వాడు ఎప్పుడు పనిలోకి వస్తాడేమిటి? పనంతా ఒక్కడిని చూడలేక సతమతమవుతున్నాను అని అన్నాడు. ఆయనతో కూడా తల్లి ఇలా అంది, మా వాడికి జబ్బు జాస్తి అయ్యింది బాబు అని చెప్పింది. మరో 4-5 సార్లు యజమాని మనుషులు వచ్చి చిన్న గుమస్తా పనిలోకి రాకపోవడం గురించి అడిగారు. ప్రతిసారి తల్లి మా వాడికి జబ్బుగా ఉంది అని సమాధానం చెప్పింది. తర్వాత మనుషులు రావడం మానేశారు. ఇంకొక మనిషిని పెట్టుకుని ఉంటారు అని అనుకుంది ఆవిడ. ఒక నెల గడిచింది. చిన్న గుమస్తా దగ్గర ఉన్న డబ్బంతా అయిపోయింది. తన యజమానురాలు ఇచ్చిన బట్టలు కానీ వెండి ముద్ద కానీ అమ్మడానికి వాడు భయపడ్డాడు. అమ్మా, తింటూ కూర్చుంటే కొండలు కూడా తరిగిపోతాయని సామెత ఉంది కదా, ఉద్యోగం లేకుండా ఇలా ఎంతకాలం గడుస్తుంది అని తల్లితో అన్నాడు. నాయనా, నీ తండ్రి నూలు కుంకుమ అమ్మి జీవించాడు, నువ్వు ఆ పనే చెయ్యి అని చెప్పింది తల్లి. ఇంతలోనే దీపాల పండగ వచ్చింది. అమ్మా, దీపాలు చూడ్డానికి వెళ్తాను. ఈ ఏడు రాజభవనం దగ్గర చాలా పెద్ద దీపాలు పెడతారట అని అన్నాడు చిన్న గుమ్మస్తా. భద్రం నాయనా, మీ యజమాని ఇంటి మీదుగా వెళ్ళావు, ఏదైనా ప్రమాదం జరగవచ్చు, ఏమైనా ఒక్కడివి మాత్రం వెళ్ళకు అని అంది తల్లి. చిన్న గుమస్తా తన స్నేహితుడిని వెంటబెట్టుకుని దీపాలను చూడ్డానికి రాజభవనం వైపు వెళ్ళాడు. అక్కడకు చేరే సమయానికి జనం తొక్కుకుంటూ కోలాహలంగా ఉన్నారు. ఎందుకంటే రాజుగారు అప్పుడే జనానికి దక్షిణలు పానీయాలు ఇవ్వడం మొదలుపెట్టారు.
ఈ గుంపును తోసుకుని మనం ముందుకు పోలేం. మంత్రిగారి ఇంటి దగ్గర కూడా దీపాలు బాగా పెడతారు, అక్కడికి పోదాం అనుకుని వారు మంత్రిగారి ఇంటి వైపు వెళ్ళారు. కానీ అక్కడ కూడా పెద్ద జాతరలాగే ఉంది. పైగా ఆ గుంపులో చిన్న గుమస్తా వెంట వెళ్ళిన తన స్నేహితుడు కాస్త ఎటో వెళ్ళిపోయాడు. చిన్న గుమస్తాకు తన పాత యజమాని ఇల్లు గుర్తుకొచ్చింది. దీపాల పండగ రోజు ముసలాడు రకరకాల టపాసులు కాలుస్తాడు, చూడ్డానికి సరదాగా ఉంటుంది అనుకుని తన పాత యజమాని ఇంటి వైపు వెళ్ళాడు. కానీ అక్కడ కనీసం దీపాలు కూడా లేవు. ఇల్లు మూసుంది. ఇంట్లో ఎవరూ లేరు. ద్వారానికి ఒక పత్రం అంటించి ఉంది. చిన్న గుమస్తా దగ్గరికి వెళ్ళి చదివాడు. ఈ ఇల్లు జప్తు అయ్యిందని, ఇంటి యజమానిని ఖైదు చేశారని తెలిసింది. చిన్న గుమస్తా మిగతా వివరాలు చదివేలోపుగా రక్షక భటుడు ఒకడు వచ్చి, ఏయ్, ఎవరు నువ్వు, ఎందుకు ఇంటి దగ్గర ఉన్నావు అని గద్దించాడు. చిన్న గుమస్తాకు దడ పుట్టింది. వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఒక వీధి గుండా నడుస్తుండగా ఎవరో మనిషి వెనుక నుంచి కేక వేసి ఆగమని అన్నట్టు అనిపించింది. తీరా వెనక్కి తిరిగి చూసేసరికి తన పాత యజమానురాలు కనిపించింది. మీరా ఇక్కడ ఉన్నారేంటి అని ఆమెను అడిగాడు. నా భర్త దొంగ వెండి నాణాలు తయారు చేసినందుకు ఆయనను పట్టుకుపోయి ఆస్తి అంతా జప్తు చేశారు. నేను దిక్కులేని దాన్ని అయ్యాను. మీ ఇంట్లో కొద్ది కాలం ఉండనిస్తావా అని ఆమె చిన్న గుమ్మస్తాతో అంది. అది సాధ్యమయ్యే పని కాదు. మా అమ్మ ఇలాంటివి ఏమాత్రమూ సహించదు. లేనిపోని అపవాదులు మాపై వచ్చి పడతాయి అని అన్నాడు చిన్న గుమస్తా. ఒకసారి చేరనిస్తే వదలనని భయపడుతున్నావా? ఈ ముత్యాలహారం చూడు అంటూ ఒక మేలిమి ముత్యాలహారం తీసి చూపించింది. అందులో 108 అపురూపమైన ముత్యాలున్నాయి. వాటిని చూసి చిన్న గుమాస్తా ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టాడు. నన్ను మీ ఇంట ఉండనిచ్చావంటే నీకేమీ నష్టం ఉండదు. ఒక్కొక్క ముత్యం అమ్మి ఆ డబ్బుతో మీరు నేను కూడా హాయిగా జీవించవచ్చు అని అంది పాత యజమానురాలు. మీకు నిజంగా మా ఇంటికి రావాలని ఉంటే మా అమ్మ అంగీకరించాలి. ఆవిడను అడిగి వస్తాను అని అన్నాడు చిన్న గుమ్మస్తా. ఆమె చిన్న గుమ్మస్తా వెనుకనే అతని ఇంటి దాకా వెళ్ళి బయట నిలబడింది. చిన్న గుమ్మస్తా తల్లితో మొత్తం జరిగిందంతా చెప్పాడు. అలాగా నాయనా, పాపం ఆమె ఇప్పుడు ఎక్కడుంది అని అంది తల్లి. బయటే ఉందన్నాడు చిన్న గుమ్మస్తా. లోపలికి రమ్మను అంది తల్లి. పాత యజమానురాలు లోపలికి వచ్చి, నాకు తోడు నీడ ఎవరూ లేరు, అందుచేత నన్ను ఇక్కడ ఉండనివ్వండి అని అంది ఆమె. కొద్ది రోజుల పాటు అలాగే ఉండమ్మా, కాకపోతే మేము పేదవాళ్ళం. ఈ ఇల్లు మీ బోటి వాళ్లకు తగినది కాదు, అదే మా భయం. మీ బంధువులు ఎవరైనా ఉంటే తర్వాత అక్కడికే వెళ్ళొచ్చు అని అంది చిన్న గుమ్మస్తా తల్లి. పాత యజమానురాలు తన ముత్యాల దండ పైకి తీసి, ఈ ముత్యాలు ఒక్కొక్కటిగా అమ్మి మీరు నూలు వ్యాపారం చేసుకోవచ్చు అని అంది.
తర్వాత చిన్న గుమ్మస్తా నూలు వ్యాపారం ప్రారంభించాడు. అంతకు ముందు అతని యజమాని దగ్గర నూలు కొనేవారంతా ఇప్పుడు చిన్న గుమ్మస్తా దగ్గర కొనడం వల్ల వ్యాపారం బాగా సాగుతోంది. ఈ సమయంలో పాత యజమానురాలు అతన్ని ఆకర్షించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. అయితే చిన్న గుమ్మస్తా ఆమెను తన తల్లిలాగే చూశాడు. ఇంతలో ఒకరోజు చిన్న గుమ్మస్తా నూలు దుకాణానికి ఒక ముసలాడొచ్చాడు. అతను తన పాత యజమాని. ఆయన వాలకము దుస్తులు చూస్తే చిన్న గుమ్మస్తా గుండె కరిగిపోయింది. అయ్యా, మీకు ఇలాంటి దుస్థితి ఎలా సంభవించింది అని ముసలాణ్ణి అడిగాడు. నేనసలు దాన్ని పెళ్లాడడం పెద్ద పొరపాటైపోయింది. అది ఏం చేసిందో తెలుసా? మంత్రిగారింటి నుంచి ఒక ముత్యాల హారం కాజేసింది. ఒకరోజు మంత్రిగారి మనుషులు వచ్చి ఇల్లంతా సోదా చేసి ముత్యాల హారం ఎక్కడని నన్ను అడిగారు. నాకు తెలియదన్నాను. వాళ్ళు నన్ను చావబాది జైల్లో వేశారు. నా భార్య భయపడి ఉరిపోసుకుని చచ్చింది అని చెప్పాడు పాత యజమాని. చిన్న గుమ్మస్తాకు ఇదంతా అయోమయంగా తోచింది. ఆ ముత్యాలహారం ఆ మనిషి తన ఇంట్లో ఉండగా ఈయన ఆమె ఉరిపోసుకుందంటున్నాడేమిటి అని అనుకున్నాడు. చిన్న గుమ్మస్తా తన పాత యజమానిని వెంటబెట్టుకుని తన ఇంటికి తీసుకువెళ్ళాడు. ఇంట్లో చూస్తే తన పాత యజమానురాలు లేదు. తన యజమాని చెప్పింది నిజమేనని, ఇంతకాలం తన ఇంట్లో ఉంది దయ్యమేనని చిన్న గుమ్మస్తా నిర్ధారించుకున్నాడు. అతను తనకు జరిగిందంతా యజమానికి వివరించి తన దగ్గర మిగిలిన ముత్యాలన్నీ తన యజమానికి ఇవ్వడమే కాకుండా తాను ముందు అమ్మిన వాటన్నిటినీ కూడా మళ్ళీ కొని యజమానికి ఇచ్చాడు. అతను వాటిని తీసుకుపోయి మంత్రికి అప్పచెప్పాడు. జప్తు చేసిన ఆయన ఆస్తంతా తిరిగి విడుదలయ్యింది. చిన్న గుమ్మస్తా నిజాయితీపరుడు, న్యాయబుద్ధి కలవాడు కనుకనే అతను దయ్యం ఆకర్షణకు లోబడలేదు. అలాగే తన యజమానికి ముత్యాలు, ఇంతకుముందు ఆమె ఇచ్చిన బహుమతులు తిరిగి ఇచ్చాడు. అతని గురించి ప్రజలు ఎంతో కాలం చెప్పుకున్నారు. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.